ఏలూరు జిల్లా నూజివీడులో ఎంఆర్ అప్పారావు కాలనీలో పైపుల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మరియు రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. అనంతరం ఎన్డీఏ కూటమి 100 రోజుల పండుగ కార్యక్రమంలో భాగంగా కాలనీలో ఇది మంచి ప్రభుత్వ స్టిక్కర్లు ఇంటింటికి అతికించి రాష్ట్ర ప్రభుత్వం గడిచిన 100 రోజులు చేసిన మంచి పనుల గురించి ప్రజలకు వివరించిన మంత్రి పార్థసారథి.
15 రోజుల తర్వాత వేసుకోవడం మనం, ఎందుకంటే నష్టంతో నడపలేరు కదా ఆర్టీసీ బస్సు. ఖాళీగా వచ్చి ఖాళీగా వెళ్ళాలంటే బస్సు ఖర్చు అయింది కాబట్టి మీరు సరే ఫస్ట్ రోజు రెండు రోజులు ఒక వారంలో ఎక్కుతాను నేను, కానీ ఒక 15 రోజులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వీరి ఆశీర్వాదంతో మంత్రిని కూడా అయ్యాను. సో ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం చాలా సంతోషంగా ఉంది. నేను ఏదైతే ఎన్నికల్లో చెప్పానో, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండటానికో లేదా అధికారం నడపటానికో రాలేదు. నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పెద్ద పాలేరుగా పనిచేస్తానికి వస్తాను అని చెప్పాను. ఇప్పటికి కూడా ఆ మాట మీదే కట్టుబడి ఉన్నానని మీ అందరికీ మనవి చేస్తాను. కాకపోతే కొంత మీ అందరి ఆశీర్వాదంతో.